రాప్తాడు పర్యటనలో కావాలనే గొడవలు సృష్టించి ఘర్షణలు జరిగేలా చేసేందుకే మాజీ సీఎం జగన్ పక్కా ప్రణాళికతో వ్యవహరించారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. జగన్ పర్యటనకు రెండు రోజుల ముందు నుంచి ఇలాంటి కుట్రలకు తెరలేపారని ఆమె ఆరోపించారు. గొడవలు జరిగే అవకాశం ఉందనే నిఘా వర్గాల సమాచారంతోనే పదకొండు వందల మంది పోలీసుల్ని మోహరించామన్నారు. అయినా డబ్బులిచ్చి వైసీపీ కార్యకర్తల్ని భారీగా రప్పించి పోలీసులపై దాడికి దిగారన్నారు. పర్యటన ముగించుకుని రోడ్డు మార్గంలో వెళ్లేందుకు ముందుగానే జగన్ నిర్ణయించుకున్నారని, కానీ గొడవల్ని సృష్టించి దాన్ని పోలీసులు ప్రభుత్వంపై నెట్టేందుకే హెలికాప్టర్ సమస్య అని నాటకమాడారని అనిత తెలిపారు.
యాక్చువల్ గా ఇతను ఒక్కసారి చాపర్ లో వస్తారు, మళ్ళీ తిరిగి చాపర్ లో వెళ్ళరన్న సంగతి అక్కడున్న వాళ్ళ నాయకులకి ముందే తెలుసు. మీటింగ్ స్పాట్ దగ్గర తలశిల రఘురామ్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా సాంబశివారెడ్డి వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటుంటే విశ్వేశ్వరరెడ్డి గారు వాళ్ళ అనుచరుడు వచ్చి, మనం ఎందుకు ఇక్కడ ఆయన విక్టిమ్ హౌస్ కి వచ్చారు, మళ్ళీ చాపర్ దగ్గరికి వెళ్ళిపోతారు కదా, మనం చాపర్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి అని అడిగాడు. అడిగితే విశ్వేశ్వరరెడ్డి చెప్పిన మాట ఏంటంటే, చాపర్ దగ్గరికి నీకు తెలియదా, ఆయన చాపర్ లో వెళ్ళడు, ఆయన బై రోడ్ వెళ్తాడు. బై రోడ్ చాపర్ లో వెళ్ళాలి అనుకున్న వ్యక్తి within ten minutes fifteen minutes లో నేను రోడ్డు మీద వెళ్తానంటే జనాలను ఎవరైనా పోగేయగలరా? విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో దారి పొడుగునా కావాలని వాళ్ళ నాయకులను పెట్టుకుని చేశాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి భద్రతా వైఫల్యం భద్రతా వైఫల్యం అంటే అది వీళ్ళేమో వేల వందల కొద్ది జనాలనేమో సమీకరించుకున్నారు, లిటరల్లీ తోసుకుంటూ ముందుకు వచ్చారు. అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదండి, అంటే ఒక హెలీప్యాడ్ దగ్గరికి, ఇది హెలీప్యాడ్ దగ్గర మనుషులు ఉండే పరిస్థితి, చాపర్ దగ్గర ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అది ఇవన్నీ డాట్స్ అన్ని డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే కంపల్సరీ చాపర్ లో వన్ సైడ్ రావడానికి సిద్ధపడే వచ్చాడు ఆయన. విఐపిని తీసుకెళ్ళడానికి పనికిరాని చాపరు పైలట్ ఎలా తీసుకెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ చేశాడు? ఒకసారి ఆలోచించండి. దీని మీద కూడా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నాం. చాలా క్లియర్ గా ఎంతమంది పోలీసులు పెట్టాము, ఎంతమంది పోలీసులు ఎక్కడెక్కడ పనిచేశారు, అదేవిధంగా ఎంతమంది పోలీసులు వీళ్ళు కొట్టి లోపలికి వచ్చారు, అన్ని కూడా సీసీ కెమెరాస్ లోని డ్రోన్స్ లోని అన్ని క్లియర్ గా ఉన్నాయండి. ఒక అది మాత్రం నిజం. ఎవరైనా పోలీసులు కొట్టిన సందర్భంగానే అక్కడికి మా భద్రతా వలయంలోకి ఇంచుమించుగా ఆ చాపర్ దగ్గరకు వచ్చిన వాళ్ళందరి దగ్గర అందరి డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. కోడికత్తి శ్రీను నేను వైసీపీ అభిమాని అన్నాడు, మొన్న గులకరాయి నేను వైసీపీ అభిమాని అన్నాడు, సొంతంగా గొడ్డలి వాళ్ళ సొంత బాబాయ్. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయని మేము ముందుగానే ఊహించుకొని ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వీళ్ళు రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నారు, ప్రీ ప్లాన్డ్ గా ఏదో ఇబ్బంది కలుగజేసేటట్టు ఉన్నారు, ఫ్యాక్షన్ ని వీళ్ళు తిరిగి ప్రమోట్ చేసేటట్టుగానే ఉన్నారని మాకు రిపోర్ట్ ఉంది. కాబట్టి పదకొండు వందల మందిని ఎందుకు పెడతామంటే మాకు ఏంటి అవసరం అండి? అసలు హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత ఇంచుమించుగా మినిమం యాభై మీటర్లు వంద మీటర్ల వరకు కూడా ఎవరు రాకూడదు, రారు కూడా. ఎందుకంటే వింగ్ పొజిషన్ ఉంటుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, సెక్యూరిటీ పర్పస్ కూడా ఉంటుందండి. అంటే వాళ్ళు మాకు వచ్చిన కొంత మరి సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి వీళ్ళు కూడా హెలికాప్టర్ని ధ్వంసం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి? వెనకాతలకి హెలికాప్టర్లు వెళ్ళకూడదు, అతను బై రోడ్ వెళ్ళాలి. దానికి ఏ రకంగా చేయాలని ముందస్తు ప్రణాళిక అంతా చేసుకున్నారు. పైగా ఈరోజు పోలీసుల్ని మీరు తప్పుపడుతున్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగా ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది? కారుమూరి నాగేశ్వరరావు అది గూండావో తెలియదు, ఒక ఎక్స్ఎమ్మెల్యే తెలియదు, ఒక రౌడీ షీటరో తెలియదు, బయటకు వచ్చి వాళ్ళ గవర్నమెంట్ వచ్చిద్దట, వచ్చిన తర్వాతట గుంటూరు నుంచి బయట ఉన్న అవతల ఉన్న వాళ్ళందరినీ నరికేస్తాడట, గుంటూరు నుంచి అవతల ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి తంతాడట. అది ఆయన వాళ్ళ కార్యకర్తల మీటింగ్ లో మాట్లాడే పరిస్థితి. అంటే నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరూ బలం అనుకుంటున్నాడు, కానీ ఇలాంటి వాళ్ళందరూ పక్క ఏదో బల్లెల్లాంటి వాళ్ళు అనమాట. లాస్ట్ టైం లాస్ట్ నూట యాభై ఒక్క సీట్లు ప్రజలందరూ ఇస్తే మీరు ఇలాంటి పనులు చేసే పదకొండుకి దిగారు. ఈ రోజు మళ్ళా నోటికి అద్దు అదుపు లేకుండా ఇలాగే మాట్లాడితే ఆ పదకొండుకి కూడా కన్నం పడే పరిస్థితి కనిపించే పరిస్థితి మనందరికీ కూడా కనిపిస్తుంది. అది జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లే.